పరకాల పట్టణంలో బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి వేడుకలను కేవీపీఎస్ మండల కార్యదర్శి అంబాల రవీందర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పరకాల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం పరకాల మండలంలోని వెల్లంపల్లి గ్రామంలో కుల వివక్షత వ్యతిరేక పోరాట సమితి హనుమకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద సంపత్ ఆధ్వర్యంలో వెల్లంపల్లి గ్రామ కమిటీని వేయడం జరిగింది.
ఇల్లు లేకుంటే ఎందుకు ఈ 5 లక్షల రూపాయలు ఇవ్వట్లేదు? ఎందుకు ఇందిరమ్మ ఇళ్లలో ప్రాధాన్యత కల్పించట్లేదు అని చెప్పేసి ఇలా చెప్పుకుంటూ అనేక అనేక సంక్షేమ పథకాలలో దళితులకి అందని పరిస్థితి ఉన్నది. కాబట్టి భవిష్యత్తులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ఈ 68వ వర్ధంతి సందర్భంగా ఈ హనుమకొండ జిల్లాలో కలెక్టర్లను కలుస్తాం, ఎంఆర్ఓలను కలుస్తాం. గ్రామ గ్రామాన ఉన్న దళితుల పరిస్థితిని హనుమకొండ జిల్లాలో 171 గ్రామాలు ఉన్నాయి. 171 గ్రామాలలో 171 దళిత బిడ్డలు ఉంటాయి. ఈ దళితుల పరిస్థితి పైన అనునిత్యం ఆందోళన పోరాటాలని ఈ స్ఫూర్తితో, అంబేద్కర్ స్ఫూర్తితో మేము ఖచ్చితంగా తీసుకెళ్తామని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఖచ్చితంగా ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం అనునిత్యం ఆందోళన పోరాటాలను ఖచ్చితంగా ఉధృతం చేస్తాం. ఈ గ్రామ స్థాయిలో ఉన్న కమిటీ ఏదైతే తిరుపతన్న గారు ఉన్నారో, ఏదైతే మోహన్ అన్న గారు ఉన్నారో, శోభనన్న గారు ఉన్నారో, వారి ఆధ్వర్యంలో దళితులకు వచ్చే ప్రతి కష్టాన్ని, దళితులకు వచ్చే ప్రతి వివక్షతని, దళితులకు వచ్చే ప్రతి అభివృద్ధిని, దళితులకు వచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని ఇక్కడున్న మండల తహసీల్దార్ ద్వారా అందరికి అమలయ్యే విధంగా మాకు తోచినంత సహకారాన్ని రాష్ట్రం నుంచి, దేశం నుంచి అమలయ్యే విధంగా చూసే బాధ్యతలు మేము ఉంటామని చెప్పేసి అని ఈ రకంగా అంబేద్కర్ గారిని అవమానించకుండా, రాజ్యాంగాన్ని అవమానించకుండా రాజ్యాంగంలో రిజర్వేషన్ కల్పించాలి, రాజ్యాంగాన్ని ఖచ్చితంగా తీసివేస్తామని చెప్పేసి మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావాలని చెప్పేసి మోడీ ప్రభుత్వం అంటుంది. ఒకవేళ మనుధర్మశాస్త్రం వచ్చినట్టు అయితే ఉంటే అనాది కాలంలో దళితులను దూరంగా ఉండాలనే పరిస్థితి వస్తుంది. అలాగే దళిత మహిళల్ని గౌరవించలేని పరిస్థితి వస్తుంది. దళితులు విద్యకు దూరంగా ఉంటారు. దళితులు ఓటు హక్కును ఉపయోగించుకొని ప్రజాప్రతినిధి అయిన వాళ్ళే వారి ఆధిపత్యాన్ని కొనసాగిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడే దాంట్లో ముందు బాగానే ఉంటాం. తన స్ఫూర్తితో ఖచ్చితంగా ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు మంద సంపత్, కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం హనుమకొండ జిల్లా ప్రధాన కార్యదర్శిని.
జై భీమ్, జై జై భీమ్,
జై భీమ్, జై భీమ్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
సాధిద్దాం, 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 సాధిద్దాం.